అందరికీ నమస్కారం వీడియో చూస్తున్న వారు ఓం గణేశాయ నమః అని కామెంట్ చేయండి వినాయక నిమజ్జనం రోజు వినాయకుడిని ఏ విధంగా పూజించాలి నిమజ్జనం చేస్తే సంవత్సరం మొత్తం వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం వీడియో నచ్చితే ఒకలికే చేయండి వినాయకుడికి పూజ చేసిన తర్వాత సహజంగా బేసి సంఖ్య ఉన్న రోజుల్లో వినాయకుడికి నిమజ్జనం చేస్తాం అంటే మూడు ఐదు ఏడు తొమ్మిది పదకొండు ఇలా బేసి సంఖ్య రోజుల్లో వినాయకుని నిమజ్జనం చేస్తాం అయితే నిమజ్జనం ఎప్పుడు చేసినా సరే గణపతికి ప్రత్యేకమైన పూజ చేసి నిమజ్జనం చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది వినాయకుడికి నిమజ్జనం చేసే ముందు ఎవరైనా సరే ఇంట్లో వినాయకుడు లేదా ఇంటి ఆవరణలో గాని ప్రాంగణంలో గాని పెద్ద పెద్ద వినాయకుడు ఏర్పాటు చేసుకున్నా సరే ఆ విగ్రహానికి ఉత్తర దిక్కు వైపు కూర్చుని పూజ చేసి ఆ తర్వాత నిమజ్జనం చేయాలి విగ్రహం ఎక్కడున్నా సరే దానికి ఉత్తర వైపు పెట్టి ఉందో లేదో చూసుకుని ఉత్తరది ఎక్కువ వైపు కూర్చుని పూజ చేసి ఆ తర్వాత నిమజ్జనం చేయాలి పూజ చేసేటప్పుడు ఏదైతే విగ్రహం ఉంటుందో ఆ విగ్రహం దగ్గర దీపం పెట్టి పుష్పాలు వేసి అగరబత్తులు చూపించి ధూపం వేసి నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆ నిమజ్జనం కోసం ఊరేగింపుగా తీసుకుని వెళ్లాలి అయితే నిమజ్జనానికి వెళ్లటానికి ముందు ఒక ప్రత్యేకమైనటువంటి మూటను గణపతి విగ్రహం దగ్గర నైవేద్యంగా సమర్పించాలి మోదకాలు కొబ్బరికాయలు ఇవన్నీ ఒక మూటలాగా కట్టాలి కొంచెం ఆవు పెరుగు అలాగే కొన్ని అటుకులు కొన్ని మోదకాలు ఒక ఐదు కొబ్బరికాయలు వీటన్నిటిని మూటలాగా గట్టి ఆ మూటను గణపతికి నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత ఆ మూటతో పాటు గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్లాలి దీనిలో ఉన్న అర్థం ఏంటంటే కైలాసానికి వెళ్లేటటువంటి గణపతి ఆ మూటలో ఉన్నటువంటి పదార్థాలు ప్రసాదంగా స్వీకరించి తృప్తి చెందుతాడని దీనిలో ఉన్న అంతరార్థం కాబట్టి నిమజ్జనం అప్పుడు విగ్రహ నిమజ్జనం చేస్తే ఈ మూట కూడా నిమజ్జనం చేయాలి విగ్రహానికి సాధ్యమైనంత వరకు కుటుంబ సభ్యులందరూ కలిసి నిమజ్జనం చేస్తే మంచిది లేదా ఇంటి యజమాని నిమజ్జనం చేసిన అనుకూల ఫలితాలు కలుగుతాయి విగ్రహానికి నిమజ్జనం చేయటానికి ముందు హారతి ఇచ్చి నిమజ్జనం చేయాలి నిమజ్జనం చేసేటప్పుడు మూటతో పాటు నిమజ్జనం చేయాలి అనివార్య కారణాల వల్ల వినాయక విగ్రహాన్ని సరైన సమయంలో నిమజ్జనం చేయలేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఒక పూజ చేయాలి ఆ పూజ ఏంటంటే ఒక వక్క తీసుకోండి మీ ఇంట్లో పూజ మందిరంలో పెట్టి ఆ ఒక్కని సాక్షాత్తు గణపతి స్వరూపంగా భావించుకుని దీపారాధన చేసి పుష్పాలు ఉంచి అగరబత్తులు చూపించి ధూపం చూపించి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ తర్వాత మీకు వీలైన సమయంలో మీరు ప్రతిష్ఠించుకున్నటువంటి విగ్రహాన్ని నిమజ్జనం చేసుకోవచ్చు ఇలా ప్రత్యేకమైన విధి విధానాలతో గణపతి నిమజ్జనం చేస్తే ఆయన అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది అలాగే గణేష్ నవరాత్రుల సందర్భంగా వాస్తు దోషాలు ఎక్కువగా ఉన్న వాళ్లు ఎవరైనా సరే వినాయకుడు స్వస్తిక్ ఈ రెండు గుర్తులు కలిసి ఉన్నటువంటి ఫోటో ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో ఉన్న సమస్త దోషాలు తొలగపోతాయి ఆఫీసులో ఎప్పుడైనా నిలబడిన వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆఫీసులో అందరికీ సక్సెస్ తొందరగా వస్తుంది అలాగే సంపద పెరగాలంటే లైఫ్లో గ్రోత్ బాగా రావాలంటే రెడ్ నారింజ ఈ రెండు రంగులు కలిసిన వినాయక విగ్రహాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి ఇలా ప్రత్యేకమైన విగ్రహం కాని ఫోటో గాని పెట్టుకోండి నిమజ్జనానికి విధానాలు పాటించి సంవత్సరం మొత్తం వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులహంగా పాత్రకండి ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఇష్టదేవాన్ని ఏ పుష్పాలతో పూజిస్తే ఏ నైవేద్యాలు సమర్పిస్తే ఎలాంటి దీపారాధనలు చేస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో పండుగల సందర్భంగా ఏ మంత్రాలు పఠిస్తే అన్ని సమస్యలు మటుమాయం అవుతాయో తెలుసుకోవాలంటే మా ఛానల్ ని తప్పకుండా చూడండి మీకు వీడియో నచ్చితే మా ఛానల్